JanaSena కార్యకర్త చంటి గారు, వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే చంటి గారు.
Thank you.
So ఈ కూటమి ప్రభావం TDP JanaSena తో పాటు ఇప్పుడు BJP కూడా బరిలోకి కూటమిలో పొత్తులో ఉంది. అయితే ఈ కూటమి ప్రభావం ఎన్నికల మీద ఎలా ఉండబోతున్నారు?
Yeah, మీరు ముందు చూసారంటే కళ్యాణ్ గారు 1 ఇయర్ ముందు నుంచే త్రిముఖ వ్యూహం అన్న ఒక వర్డ్ యూజ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఇంకా TDP తో అలయన్స్ అవ్వలేదు, BJP తో అవ్వలేదు. But he has that vision. మన వ్యాధి చూస్తామంటే BJP, TDP అండ్ JanaSena త్రిముఖ వ్యూహంతో పొత్తు ఖరారైంది. BJP అండ్ JanaSena 30 సీట్లు, 8 ఎంపీ, అలాగే మిగతా 145 అసెంబ్లీ, మిగతా ఎంపీ సీట్లతో తెలుగుదేశం అంతా ఉంది. మీరు అది ఇంపాక్ట్ ఎలా ఉంటుందని అడిగారు కదా, జస్ట్ మీరు ఇమాజిన్, అంటే సెంట్రల్ క్యాబినెట్ లో ఒక్క అవినీతి కూడా లేనటువంటి Narendra Modi గారి గవర్నమెంట్, అలాగే మన Andhra Pradesh ప్రదేశాన్ని ప్రపంచ పటాలు తీసుకున్నటువంటి Chandrababu నాయుడు గారు, అలాగే చిన్న అవినీతి కానీ ఎప్పుడు సెల్ఫ్లెస్ గా పనిచేసే కళ్యాణ్ గారు కానీ, ఈ ముగ్గురు కలిసి వస్తే YSRCP కానీ జగన్ గారు తట్టుకోలేరండి. మీరు Narendra Modi గారు, కళ్యాణ్ గారు ఒకే క్యాంపెయినింగ్ మీద ఉండి వాళ్ళ క్యాండిడేట్స్ ని గెలిపించుకోవడం కోసం వచ్చినప్పుడు, అంటే మీరు ఇంపాక్ట్ అని అడిగారు కదా, ఐసీ లైక్ 175 175, 25 ఎంపీ సీట్లు నగరంలో అయితే మాత్రం ఎక్కడ అంటే అతిశయోక్తి ఉండదు. Guarantee will win all. And also like మీరు క్యాడర్ వచ్చేప్పుడు మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, అంటే క్యాడర్ ఎలా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారంటే we are very happy అండి. ఇన్నాళ్ళ నుంచి మేము వెయిట్ చేసేదంటే శ్రీకృష్ణుడు జన్మ ఎత్తి నరకాసుని ఎలా వధించాడో అలాగా వీళ్ళ ముగ్గురు త్రిముఖ వ్యూహంతో వచ్చి YSRCP గవర్నమెంట్ ని గద్దెదించి Andhra Pradesh ప్రజలకి మంచి భవిష్యత్తుని భావితరాలకి కూడా ముందు ముందు ప్రపంచ పటాలకి మన Andhra Pradesh మళ్ళా తీసుకెళ్లాలని చెప్పేసి మేము ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ ప్రవాసాలు అందరూ కోరుకుంటున్నాం, దాన్ని సపోర్ట్ చేస్తాం. అలాగే క్యాడర్ అందరూ కూడా vote sharing big time will come into like consolidate అవి అత్యధిక మెజార్టీతో అన్ని సీట్లు మేము నొక్కుతామని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. We are very happy like whatever happen today with this త్రిముఖ వ్యూహం అలయన్స్.